పాఠశాల స్థాపించి అనితి కాలంలోనే విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశంసలు పొందుతూ కొత్త టెక్నాలజీకి పునాదులు వేస్తూ విద్యార్థులను అన్ని రంగంలోనే తీర్చిదిద్దడమే లక్ష్యంగా మాస్టర్ మైండ్స్ ప్రత్యేకత ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ రజనీ మాట్లాడుతూ మాస్టర్ మైండ్స్ పాఠశాల డైరెక్టర్ నిరంతరం కృషి చేస్తూ విద్యార్థులకు ఏ విధమైన విద్యా బోధన చేస్తే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోపిస్తారని ఆలోచిస్తూ ప్రతిరోజు పక్క ప్రణాళికలతో విద్యార్థులను చదువుకునేలా కాకుండా స్పోకెన్ ఇంగ్లీష్ కంప్యూటర్ శిక్షణ క్రీడలతో పాటు వివిధ విభాగాలలో నిష్ణాతులుగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం ఎంతగానో ఉందని పేర్కొన్నారు స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందల యాభై మంది విద్యార్థులు అడ్మిషన్ పొంది పాఠశాలకు పేరు ప్రఖ్యాతలు నలుదిక్కుల చాటి చెప్పే విధంగా కృషి చేస్తున్నారని తెలిపారు మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రత్యేక శిక్షణ పొంది విద్యార్థులకు పూర్తి సహకారం అందిస్తూ వారికి ఎల్లప్పుడూ డౌట్స్ క్లారిఫై చేస్తూ విద్యార్థిని ఉన్నత లక్ష్యాల వైపు ఎదిగే విధంగా కృషి చేస్తున్నారని పేర్కొన్నారు మేము మాస్టర్ మైండ్ స్కూల్ విద్యా సంస్థలో టూ త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాం బిఫోర్ నేను కూడా ఒక రెండు మూడు కార్పొరేట్ స్కూల్లో వర్క్ చేశాను ఇట్లాంటి మేనేజ్మెంట్ ఎక్కడా చూడలేదు యాక్చువల్గా చైర్మన్ సార్ రాజు సంగారు సార్ విల్ టేక్ కేర్ ఆఫ్ ఎవ్రీ చిల్డ్రన్ ఆఫ్ ఎడ్యుకేషన్ వెరీ వెల్ ఈ అతను ఎడ్యుకేషన్ దగ్గర యాక్చువల్గా ఏ కార్పొరేట్ స్కూల్లో చైర్మన్ వచ్చి పిల్లలు చదువుతున్నారా లేదా అన్నది చెక్ చేసింది మేము ఎక్కడా చూడలేదు బట్ ఇక్కడ చైర్మన్ సార్ తనకి ఎన్ని స్కూల్స్ ఉన్నా వాంటెడ్లీ వచ్చి తను చెక్ చేసుకొని వాట్ ఈజ్ ఫాల్ట్ హియర్ అనేది చూపించి వెళ్తారు అంటే వీ హ్యావ్ టు అడ్జస్ట్ దట్ ఫాల్ట్ ఫాల్ట్ని అడ్జస్ట్ చేసి మీరు ఇట్లా చెప్పమ్మా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ వస్తుంది అని యాక్చువల్గా పాండమిక్ తర్వాత పిల్లలకి చాలా బేసిక్స్ అనేది కోల్పోయారు దానికోసం పిల్లలు బేసిక్స్ అన్నీ నేర్చుకోవాలని చెప్పేసి పర్ డే వన్ ప్రోగ్రామ్ కింద యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఇచ్చారు మండే రోజు మండే మ్యాథ్ డ్రిల్ అంటే బేసిక్స్ ఆఫ్ మ్యాథ్స్ అనేది చెప్తారు దాంట్లో ట్యూస్డే రోజు మాస్టర్ రైటర్స్ అంటే ఆ రోజు రైటింగ్ స్కిల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం అంటే టోటల్ డే కాదు అట్లీస్ట్ వన్ పీరియడ్ విల్ కాన్సన్ట్రేషన్ ఆన్ దట్ అంటే ఎలాంగ్ విత్ సబ్జెక్ట్స్ ఈ కోకరికులర్ యాక్టివిటీస్ అన్నీ అందజేస్తారు వెడ్నర్స్ డే రోజు సైన్స్ అడ్డ పిల్లలకి ఊరికేనే ఇది చదివితే సరిపోతుంది ఇది చాలు అన్నట్లు కాకుండా ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అయితే పిల్లలకి త్వరగా రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో సైన్స్ అడ్డ అనే స్పెషల్ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేస్తారు అండ్ థర్స్ డే రోజు మాస్టర్ స్కిల్స్ వీ హ్యావ్ ఏ స్పెషల్ మ్యాగ్జైన్ మ్యాగ్జైన్ వీ హ్యావ్ ఏ స్పెషల్ మ్యాగ్జైన్ హియర్ వి ఇంట్రొడ్యూస్ విఆర్ వెరీ హ్యాపీ టు టెల్ దట్ నాకు తెలిసి ఏ కార్పొరేట్ స్కూల్లో ఇట్లాంటి మ్యాగ్జైన్ చూడలేదు దీంట్లో పిల్లలకి జనరల్ నాలెడ్జ్ థింకింగ్ నేచర్ అండ్ ఎవ్రీథింగ్ అనేది ఇన్వాల్వ్ చేస్తారు మాకు స్పెషల్ మ్యాగ్జైన్ ఉంది అది చెప్పుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది మాకు అట్లాగే ఫ్రైడే రోజు సిఎల్డిపి అనే స్పెషల్ ప్రోగ్రామ్ అనేది పెడతాం సిఎల్డిపి వల్ల మనకి ఏంటంటే సిఎల్డిపి మీనింగ్ ఏంటంటే కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే ఇప్పుడు అందరు స్కూల్లో ఇది ఇంగ్లీష్ మీడియం స్కూల్ మేము పిల్లల్ని ఇంగ్లీష్లో మాట్లాడిపిస్తాం అని చెప్తారు బట్ మేము దానికోసం అని చెప్పేసి ఎవ్రీ వీక్ ఒక కమ్యూనికేషన్ అనేది ఇచ్చేసి వాళ్ళ చేత అది చేపిస్తాం హౌ దే హ్యావ్ టు స్పీక్ విత్ అదర్స్ అనేది కూడా చూపిస్తామన్నమాట అట్లాగే సాటర్డే ఓపెన్ యాక్టివిటీ వీ గేవ్ ఆల్ దిస్ ఇయర్ వాట్ వీ ప్రొవైడెడ్ హియర్ అన్ దీస్ అన్ అండ్ ఫ్లెక్సీ వీల్ ఫాలో దట్ ఆల్ వీక్ డేస్ అంటే ఇట్లా డే వైజ్గా పిల్లలకి యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేశారు అట్లాగే ఓన్లీ తను ఒక్కడికే అంతా చూసుకోవటం అవ్వదు కదా వీ హ్యావ్ ఎ డైరెక్టర్స్ వీ హ్యావ్ ఎ అకాడమిక్ డైరెక్టర్స్ అండ్ సపరేట్గా ప్రైమరీ అకాడమిక్ డైరెక్టర్ ప్రీ ప్రైమరీ అకాడమిక్ డైరెక్టర్ అండ్ హై స్కూల్ అకాడమిక్ డైరెక్టర్ ఇట్లా ఒక్కొక్క ప్రోగ్రాన్ని స్పెషల్గా వాళ్ళు డిజైన్ చేసి మాకు ఇస్తారు సో విల్ ఫాలో అవుతాం సెంట్రల్ ఆఫీస్ విల్ వర్క్ విల్ కోఆపరేట్ ఫర్ ఈచ్ బ్రాంచ్ ఈక్వల్లీ అట్లాగే కాకుండా మీకు అంటే సార్ ఒక్కళ్ళే చెక్ చేసుకుంటే సరిపోతుందా అన్నట్లు జోనల్ మేనేజర్స్ కూడా ఉంటారు మాకు దే విల్ చెక్ అకాడమిక్స్ ఎవ్రీ మంత్ ట్వైస్ దే విల్ కమ్ టు స్కూల్ అండ్ దే విల్ చెక్ అకాడమిక్స్ ఇఫ్ యూఆర్ డూయింగ్ ఎనీ మిస్టేక్స్ దే విల్ దే విల్ అది అది సర్చ్ చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు అట్లాగే మా జోనల్ మేనేజర్ ఉన్నారు మా స్కూల్ గురించి ఒక నాలుగు మాటలు సార్ చెప్తారు మేము మాస్టర్ మైండ్ స్కూల్ విద్యా సంస్థలో టూ త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాం బిఫోర్ నేను కూడా ఒక రెండు మూడు కార్పొరేట్ స్కూల్లో వర్క్ చేశాను ఇట్లాంటి మేనేజ్మెంట్ ఎక్కడా చూడలేదు యాక్చువల్గా చైర్మన్ సార్ రాజు సంగారీ సార్ విల్ టేక్ కేర్ ఆఫ్ ఎవ్రీ చిల్డ్రన్ ఆఫ్ ఎడ్యుకేషన్ వెరీ వెల్ అతను ఎడ్యుకేషన్ దగ్గర యాక్చువల్గా ఏ కార్పొరేట్ స్కూల్లో చైర్మన్ వచ్చి పిల్లలు చదువుతున్నారా లేదా అన్నది చెక్ చేసింది మేము ఎక్కడా చూడలేదు బట్ ఇక్కడ చైర్మన్ సార్ తనకి ఎన్ని స్కూల్స్ ఉన్నా వాంటెడ్లీ వచ్చి తను చెక్ చేసుకొని వాట్ ఈస్ ఫాల్ట్ హియర్ అనేది చూపించి వెళ్తారు అంటే వీ హ్యావ్ టు అడ్జస్ట్ దట్ ఫాల్ట్ ఫాల్ట్ని అడ్జస్ట్ చేసి మీరు ఇట్లా చెప్పండి అమ్మా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ వస్తుంది అని యాక్చువల్గా పాండమిక్ తర్వాత పిల్లలకి చాలా బేసిక్స్ అనేది కోల్పోయారు దానికోసం పిల్లలు బేసిక్స్ అన్నీ నేర్చుకోవాలని చెప్పేసి పర్ డే వన్ ప్రోగ్రామ్ కింద యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఇచ్చారు మండే రోజు మండే మ్యాథ్ డ్రిల్ అంటే బేసిక్స్ ఆఫ్ మ్యాథ్స్ అనేది చెప్తారు దాంట్లో ట్యూస్డే రోజు మాస్టర్ రైటర్స్ అంటే ఆ రోజు రైటింగ్ స్కిల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం అంటే టోటల్ డే కాదు అట్లీస్ట్ వన్ పీరియడ్ విల్ కాన్సన్ట్రేషన్ ఆన్ దట్ అంటే ఎలాంగ్ విత్ సబ్జెక్ట్స్ ఈ కోకరికులర్ యాక్టివిటీస్ అన్నీ అందజేస్తారు వెడ్నర్స్ డే రోజు సైన్స్ అడ్డ పిల్లలకి ఊరికేనే ఇది చదివితే సరిపోతుంది ఇది చాలు అన్నట్లు కాకుండా ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అయితే పిల్లలకి త్వరగా రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో సైన్స్ అడ్డ అనే స్పెషల్ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేస్తారు అండ్ థర్స్ డే రోజు మాస్టర్ స్కిల్స్ వీ హ్యావ్ ఎ స్పెషల్ మ్యాగ్జైన్ మ్యాగ్జైన్ వీ స్పెషల్ మ్యాగ్జైన్ హియర్ వి ఇంట్రొడ్యూస్ వీఆర్ వెరీ హ్యాపీ టు టెల్ దట్ నాకు తెలిసి ఏ కార్పొరేట్ స్కూల్లో ఇట్లాంటి మ్యాగ్జైన్ చూడలేదు దీంట్లో పిల్లలకి జనరల్ నాలెడ్జ్ థింకింగ్ నేచర్ అండ్ ఎవ్రీథింగ్ అనేది ఇన్వాల్వ్ చేస్తారు మాకు స్పెషల్ మ్యాగ్జైన్ ఉంది అది చెప్పుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది మాకు అట్లాగే ఫ్రైడే రోజు సిఎల్డిపి అనే స్పెషల్ ప్రోగ్రామ్ అనేది పెడతాం సిఎల్డిపి వల్ల మనకి ఏంటంటే సిఎల్డిపి మీనింగ్ ఏంటంటే కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే ఇప్పుడు అందరు స్కూల్లో ఇది ఇంగ్లీష్ మీడియం స్కూల్ మేము పిల్లల్ని ఇంగ్లీష్లో మాట్లాడిపిస్తాం అని చెప్తారు బట్ మేము దానికోసం అని చెప్పేసి ఎవ్రీ వీక్ ఒక కమ్యూనికేషన్ అనేది ఇచ్చేసి వాళ్ళ చేత అది చేపిస్తాం హౌ దే హ్యావ్ టు స్పీక్ విత్ అదర్ అదర్స్ అనేది కూడా చూపిస్తామన్నమాట అట్లాగే సాటర్డే ఓపెన్ యాక్టివిటీ వీ గేవ్ ఆల్ దిస్ ఇయర్ వాట్ వీ ప్రొవైడెడ్ హియర్ అన్ దీస్ అన్ అండ్ ఫ్లెక్సీ విల్ ఫాలో దట్ ఆల్ వీక్ డేస్ అంటే ఇట్లా డే వైజ్గా పిల్లలకి యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేశాం అట్లాగే ఓన్లీ తను ఒక్కడికే అంతా చూసుకోవటం అవ్వదు కదా వీ హ్యావ్ ఎ డైరెక్టర్స్ వీ హ్యావ్ ఎ అకాడమిక్ డైరెక్టర్స్ అండ్ సపరేట్గా ప్రైమరీ అకాడమిక్ డైరెక్టర్ ప్రీ ప్రైమరీ అక్ అకాడమిక్ డైరెక్టర్ అండ్ హై స్కూల్ అకాడమిక్ డైరెక్టర్ ఇట్లా ఒక్కొక్క ప్రోగ్రామ్ని స్పెషల్గా వాళ్ళు డిజైన్ చేసి మాకు ఇస్తారు సో వీల్ ఫాలో అవుతాం సెంట్రల్ ఆఫీస్ విల్ వర్క్ విల్ కోఆపరేట్ ఫర్ ఈచ్ బ్రాంచ్ ఈక్వల్లీ అట్లాగే కాకుండా మీకు అంటే సార్ ఒక్కళ్ళే చెక్ చేసుకుంటే సరిపోతుందా అన్నట్లు జోనల్ మేనేజర్స్ కూడా ఉంటారు మాకు దే విల్ చెక్ అకాడమిక్స్ ఎవ్రీ మంత్ ట్వైస్ దే విల్ కమ్ టు స్కూల్ అండ్ దే విల్ చెక్ అకాడమిక్స్ ఇఫ్ వీఆర్ డూయింగ్ ఎనీ మిస్టేక్స్ దే విల్ దే విల్ అది అది సర్చ్ చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు అట్లాగే మా జోనల్ మేనేజర్ ఉన్నారు మా స్కూల్ గురించి ఒక నాలుగు మాటలు సార్ చెప్తారు అన్న ముందుగా మాస్టర్ మెడ్ స్కూల్స్ చైర్మన్ గారికి ప్రిన్సిపాల్ మేడం రజని మేడం గారికి అండ్ టీచర్లందరికీ నాతోటి పేరెంట్స్ అందరికీ పిల్లలకు నూతన నూతనసార్ల శుభాకాంక్షలు నేను మా పాపని ఇలా జాయిన్ చేసేటప్పుడు చిన్న స్కూలే కదా ఏముందో అనుకునేవాడిని కానీ నా బిడ్డ అయ్యేలా ఎల్కేజీ సూపర్ మాట్లాడుతుంది ఈరోజు ఇంగ్లీష్ మాకు రాకపోయినా మా ఇంట్లో ఆమె యాక్టివిటీని చూసి మేము ఇంగ్లీషు చాలా చాలా గర్వపడుతున్నాం ఆ మాట్లాడే తోటి మాకు నేర్ప నేర్పుతుంది మీకు ముందు దారి చూపాలి అని నమ్మకానికి అది అది ఒక ఓన్లీ వాట్ మాస్టర్ మైండ్ స్కూల్తో సాధ్యమని నేను నమ్ముతున్నాను అట్లాగే వీళ్ళు ఇది ఒక్కటే కాదు దసరా సెలబ్రేషన్స్ కానీ సంక్రాంతి సెలబ్రేషన్స్ కానీ ప్రతి దాంట్లో యాక్టివ్ ఉంటుర్రు అది మాకు చాలా సంతోషకరమైనది మా పిల్లలలో ఆనందమే మా ఆనందం మా పిల్లల ఆనందం కోసం మేము ఎంతైనా ముందు పెట్టడానికి స్కూల్ డెవలప్ కావడానికి మా వంతు ఖచ్చితంగా కృషి చేస్తామని కోరుకుంటూ వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నూతన సద శుభాకాంక్షలు థ్యాంక్ యూ